హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం పనులు చేసుకుంటాననేది అయితే మీకు చూపిస్తానండి. సో పిల్లల్ని అయితే వదిలిపెట్టేసి వచ్చానండి. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇల్లు అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా బెడ్ మీద అయితే మిషన్ కుట్టే దారాలు ఉంటాయి కదా, ఇంకా ఆ బాక్స్ తీసేసుకొని ఆ బాక్స్ మీద ఆ బాక్స్లో ఉన్నవన్నీ తీసి మంచం మీద అంతా పోసేసారండి. సో ఇంకా అవన్నీ తీసి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా కిందంతా కూడా మరీ దారుణంగా బటన్స్ హుక్స్లు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీసేసి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసేసుకుంటానండి. ఇల్లు క్లీన్ చేసేసి ముందుగా అయితే బియ్యం కడిగి నానబెట్టేశానండి. అంటే వంటకి మరీ లేట్ అయిపోతుంది కదా అందుకనేసి. సో ఇంకా ఇవన్నీ తీసేసిన తర్వాత బియ్యం నానబెట్టేసి పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఇక్కడికైతే వచ్చాను ఇవి క్లీన్ చేద్దామని చెప్పేసి. సో ఇంకా అవన్నీ తీసేసాను. బెడ్ మీద అంతా కూడా ఇదిలిచ్చేసానండి. ఈ బెడ్ అయితే తీసుకొని వన్ ఇయరే అవుతుందండి. వన్ ఇయర్కే మా పిల్లలు దాని మీద ఎక్కి తొక్కి తొక్కి ఆడి దాన్ని గుంటలు పడేటట్టు చేశారండి. కొత్త బెడ్ లాగే ఉండదు చూస్తే.
సో నేనైతే ఇంకా వేరే ఇల్లు మారే వరకు ఇవన్నీ ఏం మార్చాలనుకోవట్లేదండి. ఈ పాత ఇవన్నీ ఇలాగే వాడుకొని వేరే ఇల్లు మంచిగా చూసుకొని అప్పుడు పాతవన్నీ మార్చేసుకొని వేరే తీసుకోవాలని నా నేను అనుకుంటున్నానండి. సో అందుకనేసి ఇంకా అది అట్లా గుంటలుగా ఉన్నా కూడా అలాగే యూజ్ చేస్తూ ఉన్నాము. నాకైతే కింద పడుకుంటేనే బాగుండు అనిపిస్తుందండి. బాగా రెండు మూడు బెడ్షీట్లు వేసేసుకొని కింద కింద పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పడుతుందండి. కింద పడుకుంటేనే బాగుండు అనిపిస్తుంటుంది. బెడ్ మీద రావాలంటేనే నాకు ఒక్కోసారి కష్టం అనిపిస్తుంది. సో పిల్లల కోసమే నాకు తప్పదు. పిల్లలు ఏమంటే కింద పడుకోరు, కింద వాళ్ళకి అలవాటు లేదు. సో కింద పడుకుంటారు కదా అనుకుంటే కింద పడుకోనే పడుకోరండి. అర్ధరాత్రి అయినా సరే లేచేసి ఏడ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే ఇంక నేను కూడా ఆ బెడ్ మీదే పడుకుంటానండి. ఒక్కొక్కసారి అయితే మనకి ఇంట్లో పని ఎక్కువగా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు పోయి పడుకున్నాను అంటే నడుము భలే నొప్పి వచ్చేస్తుందండి. అట్లాంటప్పుడు అనిపిస్తుంది ఈ బెడ్ వద్దు ఏం వద్దు తీసి పక్కన పడేసి నార్మల్గా పడుకోవాలనిపిస్తుంది. సో తప్పదు కదా, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు నేను వంటకైతే మధ్యాహ్నం లంచ్లోకి సొరకాయ తెచ్చారు. సొరకాయ పప్పు చేసేసి కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. కాకరకాయ నేను ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. కాకరకాయ ఫ్రై సూపర్గా ఉంటుందండి. సో తొందరగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకైతే చూపిస్తాను.
ఇంకా సొరకాయ పప్పు అయితే చేశాను కదా. కందిపప్పు ఎప్పుడు కూడా వేయించి చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే నార్మల్గా కందిపప్పు నా అంటే నార్మల్గా వేయనండి, ఎప్పుడు కూడా ఎక్కువగా పప్పు వేయించుకొని అప్పుడు పప్పు చేసుకుంటాను. అలా వేయించి పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మాకైతే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయండి. అసలు వర్షం పడతా ఉంది, అసలు కొంచెం సేపు కూడా ఖాళీ ఇవ్వట్లేదు. త్రీ డేస్ నుంచి పడతానే ఉంది వాన. ఇల్లు చిరాకు వస్తుంది నాకు, ఇల్లు ఆరట్లేదు. సో పప్పు అయితే ఉడికిపోయింది కదా, పప్పుకి తాలింపు పెట్టేసుకుంటాను. పప్పు తాలింపు పెట్టేసి కాకరకాయ ఫ్రై నేను ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. సో మీరు టిఫిన్కి ఏం చేశారు అండ్ మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేసుకున్నారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇందులో ఒక చిన్న విషయం చెప్తానండి. మనకి మనం ఎంత కష్టపడి పప్పు చేసినా పప్పుకు టేస్ట్ ఇచ్చేది ఏం తెలుసా? పప్పుకి టేస్ట్ వచ్చేది అంటే పప్పు తాలింపు అండి. పప్పు తాలింపు వేసి అంటే ఆ తాలింపులోనే ఉంటుంది ఆ టేస్ట్ అంతా. ఒక్కోసారి పప్పు తాలింపు కొంచెం మాడినా లేదంటే కొంచెం వేగకపోయినా కూడా అంత రుచి ఉండదు. పప్పు తాలింపే రుచి ఉంటుంది. సో పప్పుకు తాలింపు అయితే వేసేసాను కదా, ఉప్పు అది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా కాసేపు అంటే తాలింపు వేసిన తర్వాత కొంచెం ఉడకనిచ్చేసి ఇంకా అందులో దించే ముందుగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసేసాను. ఇది అయిపోయింది కదా. ఇంకా తాలింపు వేసిన బాండిల్ ఉంది కదా, ఆ బాండిల్లోనే కొంచెం వేరుశనగపప్పు అయితే ఇంకా ఆయిల్ వేయకుండా ఆ బాండిల్ ఉంటుంది కదా మనం తాలింపు వేసిన బాండిలు, ఆ ఆయిలే సరిపోతుంది. కొంచెం వేరుశనగపప్పు ఒక పిడికడంతా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇంకా అదే బాండిల్లో వచ్చేసి మనం తాలింపుకు సరిపడా నూనె అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు వచ్చేసి ముందుగానే తరిగేసి ఉప్పు పసుపు వేసేసి కాకరకాయల్లో వస్తుంది కదా వాటర్, చేదు వాటర్, ఆ వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆ కాకరకాయలు అయితే వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకుంటే బాగుంటుందండి, కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను నేనైతే. అంటే కాకరకాయలు బాగా ఫ్రై అయ్యేసరికి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. అంటే తీసి పక్కన పెట్టాల్సిన అవసరం ఉండదు, కరివేపాకు కూడా కాకరకాయలో కలిసిపోతుంది. నాకైతే చాలా ఇష్టం అండి, అందుకనేసి నేను అలా వేసుకుంటాను. సో కాకరకాయలు అయితే సగం అయితే వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి ఆ రెబ్బలు అయితే వేసుకున్నాను. అవి వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుంటాను. అంటే ముందుగానే వేస్తే ఏంటంటే బాగా నల్లగా వేగిపోతాయి వెల్లుల్లి, అందుకనేసి ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మనకు కాకరకాయ వేగిన తర్వాత అప్పుడు వేరుశనగపప్పు వెల్లుల్లి వేసుకొని ఇంకా వేయించేసేసుకుంటే కాకరకాయ బాగా ఫ్రై అయ్యేలోపు ఇవి కూడా ఇంకా కొంచెం బాగా ఫ్రై అయిపోతాయి. అంటే మాడినట్టు ఏం అనిపించదు. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. కొత్తిమీర కూడా కొంచెం ముందుగానే వేసేసుకుంటాను. కారం వేసే ముందుగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా ఇవన్నీ బాగా వేయించేసుకుంటాను. సో చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులో నేను కొబ్బరి మసాలా వేస్తానండి. సో కొబ్బరి కారం అండి, కొబ్బరి మసాలా కాదు, కొబ్బరి కారం. కొబ్బరి
అదే ఎండు కొబ్బరి, కారం, కొంచెం ఉప్పు, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర అయితే వేసేసి మిక్సీకి పట్టానండి. ఆ పొడి అయితే వేసాను. చాలా బాగుంటుందండి ఫ్రై అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులోకి కానీ, రసంలోకి, లేదంటే రోటి పచ్చడిలోకి ఇది ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. సో కాకరకాయ ఫ్రై అయితే ఇలా సన్నగా చే కట్ చేసి చేసేటప్పుడు మాత్రం ఈ విధంగా చేస్తాను. మా ఆయనకైతే ఇలా చేస్తే ఒక్కోసారి ఎందుకు ఇంత సన్నగా కట్ చేసావు, అది అన్నంలో కలిసిపోతుంది కదా, కాకరకాయలు కొంచెం కాయలు కాయలుగా ఉంటే ఇష్టపడతాడు ఆయన. సో ఒక్కొక్కసారి ఆ విధంగా కూడా చేస్తుంటాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో ఇట్లా కాకరకాయ ఫ్రైయే నాలుగు నాలుగు రకాలు ఐదు రకాలు చేస్తానండి నేను. సో వీడియోలో అప్పుడప్పుడైతే చూపిస్తూ ఉంటాను ఇంక నుంచి అయితే. సో ఇంకా పప్పు కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది కదా, ఇంకా మేమైతే భోజనాలకైతే కూర్చున్నామండి. సో మా ఆయన అయితే ఎప్పుడు నేను అంటాడు అనుకున్నాను భోజనం చేసేటప్పుడు కాకరకాయ ఎందుకు ఇలా చేసావు అని నేను అంటాడు అనుకున్నాను, కానీ ఏమనలేదండి, చాలా బాగున్నాయి. ఇంకా నా మీద నిష్ఠూరం ఆడాడండి, నువ్వు యూట్యూబ్కి అయితే బాగా చేసుకున్నావు, నార్మల్గా అయితే ఇలా చెయ్యవు అని అడిగాడు. సో ఇలా చేస్తే నీకు నచ్చదు కదా, అందుకనే నేను ఇలా చెయ్యను అని చెప్పేసి అదే చెప్తా భోజనం అయితే చేసాం మేము. సో మీరు లంచ్లోకి ఏం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, సొరకాయ పప్పు కాకరకాయ ఫ్రై సూపర్ ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మేమైతే తినేసాము. నేనైతే పప్పులో తాలింపుకు వేస్తాం కదా ఎండుమిరపకాయలు, అవైతే నంచుకొని తినేస్తాను, చాలా బాగుంటాయి. సో ఇంకా కూరగాయలు కట్ చేసినప్పుడు ఆ వేస్ట్ ఉంది కదా, ఆ వేస్ట్ అంతా నేను చెత్తలో వేయకుండా మొక్కలకైతే వేసుకుంటానండి. సో అది నేను ఎలా వేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఇలాగా చూడండి, ఇది ఇంతకు ముందున్న చెత్త అయితే అదే చెత్త అంటే చెత్త అని కాదు, దేవుడికి వేసిన పువ్వులు కానీ కూరగాయలకు వచ్చిన వేస్ట్ కానీ ఇదంతా ఇట్లా మట్టిలో కలిపేసి పెట్టేస్తాను. అంటే ఎండ పెట్టకుండా దానిలోనే కలిపేసి వదిలేస్తానండి. చెట్లకు కూడా నార్మల్గా అట్లా చెట్లు మొదలు ఉంటాయి కదా, ఆ మొదళ్ళలో వేసేస్తూ ఉంటాను. ఇంకా అవి బాగా ఎండిపోయేది, అవి ఎరువులాగా అయిపోతూ ఉంటాయి మొక్కలకైతే.
సో ఎరువు అనేది ఇంకా మనం బయట కొనాల్సిన అవసరమే ఉండదండి. ఇంకా ఇలా పెట్టేస్తాను కదా, అవి కొంచెం డ్రైగా అయిపోతూ ఉంటాయి. ఒకవేళ వర్షం పడినా కూడా తడిసిపోతుంటుంది కదా, మళ్ళీ వేరే తొట్టి మార్చుకున్నప్పుడు ఈ ఈ కూరగాయలు అవన్నీ వేసి ఉంటాం కదా, అదే చెత్త అంతా వేసి ఉంటాం కదా, ఆ మట్టి అనేది నేను అడుగును వేసేస్తాను. అడుగును వేసేసి పైన కొంచెం మట్టి మంచి మట్టి వేసేసి ఆ తర్వాత అయితే మొక్కలు అయితే వేస్తానండి. సో అన్నిటికీ అలానే ఉంటాయి. ఈ మల్లి చెట్టుకి మాత్రం ఎక్కువ ఎరువు ఉంటుందండి. అది ఏదైనా కొత్త మొక్క తెచ్చినప్పుడు కొంచెం ఆ దానిలో పెట్టేసి ఆ తర్వాత అది కొంచెం బ్రతికింది అనుకున్నప్పుడు తీసి వేరే దానిలో మారుస్తూ ఉంటాను. సో ఇంకా అది చూపించేసాను కదా. ఇంకా రేపు దోశకైతే నానబెట్టానండి రేపటికి. సో బియ్యం అయితే రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను, రెండు గ్లాసులు మినప్పప్పు వేసుకున్నాను.
వాటర్ తాగే గ్లాస్ తోటి బియ్యం వేసాను. చిన్న టీ గ్లాస్తో వచ్చేసి మినప్పప్పు వేసుకున్నాను. కొంచెం రైస్ అయితే వేసుకుంటాను. కొంచెం అయితే మెంతులు నానబెట్టేసుకున్నానండి కడిగేసి. ఇంకా మనం మిక్సీ పట్టేటప్పుడు మాత్రం కొంచెం రైస్ వేసేసుకొని పిండి పట్టేస్తాను. దోశలు భలే సాఫ్ట్గా వస్తాయండి రైస్ కానీ వేసుకుంటే సాఫ్ట్గా వస్తాయి అండ్ కలర్ కూడా బాగా మంచి కలర్ అయితే వస్తుంటాయి. సో ఇంకా ఇదేంటి అంటే పిల్లలకైతే స్నాక్స్గా కొబ్బరి లడ్డు అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇంకా బెల్లం అయితే కొంచెం నీళ్లు వేసేసి బెల్లం కరిగించేదానికి ఒక పక్కన అయితే పెట్టేశానండి. ఇంకా అది బెల్లం కరుగుతుంటుంది. బెల్లం కరిగేలోపు ఇదైతే నెయ్యి వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసేసి కొబ్బరి ఎండు కొబ్బరి బాగా మిక్సీకి పట్టేసుకొని ఇంకా అదైతే కొంచెం డ్రైగా వేయించేసుకున్నానండి. ఇంకా ఈ లోపు అయితే బెల్లం కూడా కరిగింది కదా, పాకం అవసరం లేకుండా నార్మల్గా బెల్లం అయితే కరిగిచ్చేసేసుకొని ఇంకా వేయించిన కొబ్బరిలో అయితే ఇంకా బెల్లం పాకం అనేది వేసానండి. బెల్లం పాకం వేసేసి ఇంకా ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించేస్తానండి. ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకుంటే ఏంటంటే మనకి అడుగు పట్టేయకుండా ఉంటుంది. అడుగు పట్టేయకుండా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించేసేసి ఒక మూడు యాలకులు అయితే దంచి వేసానండి. నా దగ్గర యాలకుల పొడి లేదు, సో యాలకులు దంచేసి వేసాను. అలాగే చూడండి ఇది బాగా దగ్గర పడిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేసేసి కొంచెం ఇది కొంచెం ఆరనైతే ఆరనిచ్చేస్తానండి. సో సింపుల్గా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. సో ఎక్కువ చేసుకోని అవసరం లేదు, ఇదైతే కొంచెం కొంచెంగా చేసుకొని అప్పుడప్పుడు ఇస్తుంటే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. సో చూడండి కొంచెం బాగా ఆరిపోయింది కదా. ఇప్పుడైతే మనం కావాలి అనుకుంటే ఒక ప్లేట్లో వేసేసుకొని కేక్ లాగా అట్లా కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా బాల్స్ లాగా చేసుకొని లడ్డు లాగా చుట్టేసి కూడా ఇచ్చేసేయచ్చు. కొంచెం వేడి మీద ఉందండి, అందుకనేసి కొంచెం అంటే పట్టుకున్నట్టుంది. కొద్దిగా ఆరింది అంటే ఇంకా బాగా వస్తుంది లడ్డు. కొద్దిగా వేడి మీద ఉంది, ఇంకా నేను ఆ వేడి మీదే చుట్టేస్తున్నాను. సో చూడండి అసలు చేతికి కూడా కొంచెం కూడా అంటుకోదు, ఎందుకంటే మనకి కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, అందులోనూ కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. సో చెప్పడం మర్చిపోయాను, దించే ముందు కూడా ఒక స్పూన్ ఆయిల్ అది నెయ్యి అయితే వేసేసి కలిపి దించేసానండి. ఇది కొద్దిగా అయితే ఆరనిచ్చేసి లడ్డు చు చుట్టేసుకుంటున్నాను. చాలా బాగా అంటే చుట్టేసుకునే దానికి కూడా బాగా ఈజీగా ఉందండి, అంటుకోవడం అలా ఏమి ఉండదు. నెయ్యి అయితే వేసాం కదా, అందులోనూ కొబ్బరిలో కూడా కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ కొంచెం ఫ్రై అయినప్పుడు ఆయిల్ మనకి బయటకు వస్తుంది కదా, అందువల్ల కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి అసలు చేతికి కూడా అంటుకోదండి. చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా అప్పుడప్పుడు పెట్టొచ్చండి, పర్వాలేదు. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. సో లడ్డు అయితే చుట్టేసాను, టేస్ట్ చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. కొంచెం వేడి మీద ఉంది కదా, అందుకని కొంచెం అంటుకున్నట్టుంది. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఫుల్ వీడియో చూసినందుకైతే చాలా అంటే చాలా thanks అండి. సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.